Welcome to news hour. ముందుగా hmtv ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. డీటెయిల్స్ చూద్దాం. గాజాలో కాల్పుల విరమణపై మళ్లీ నీలి నీడలు కమ్ముకున్నాయి. హమాస్ మిలిటెంట్లు తమ సైనికులపై కాల్పులు జరిపారని పేర్కొంటూ గాజాలోని రఫా నగరంపై వైమానిక దాడులతో విరుచుకుపడింది. ఖాన్ యూనిస్ పైన బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడుల్లో 19 మంది పాలస్తీనియన్లు మృతి చెందారని స్థానిక ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. ఇజ్రాయెల్ అంతటితో ఆగలేదు. గాజాలోకి ప్రవేశిస్తున్న మానవతా సాయాన్ని కూడా నిలిపివేస్తున్నట్లు పేర్కొంది. దీనిపై ఇంకా అధికారికంగా ఎలాంటి ప్రకటన విడుదల కాలేదు. అయితే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. కాల్పుల విరమణ ఉల్లంఘనలకు హమాస్ పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవాలని సైన్యాధికారులను ఆదేశించారు. రఫా ఘర్షణలకు తమకు సంబంధం లేదని హమాస్ ప్రకటించింది. ఆ నగరంలో ఏం జరుగుతుందో కూడా తెలియదని పేర్కొంది. ఇక కాల్పుల విరమణ ఒప్పందాన్ని పక్కదోవ పట్టించేందుకు గాజాలోని పౌరులపై దాడులు చేసేందుకు తాము ప్రణాళికలు రచిస్తున్నామంటూ అమెరికా విదేశాంగ శాఖ చేసిన ప్రకటనను కూడా హమాస్ తప్పుపట్టింది. ఇది ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ప్రచారం మాత్రమేనని పేర్కొంది. కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా మరో ఇద్దరు బందీల మృతదేహాలను శనివారం హమాస్ అప్పగించింది. ఇంకా 16 భౌతిక కాయాలను ఇజ్రాయెల్కి అప్పగించాల్సి ఉంది.